హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. పోయిన సంవత్సరం ఈ టైంలో అసలు మిరప తోటలు భలేగా ఉన్నాయిలేండి. కానీ ఈసారి మొత్తం గుబ్బ, నల్లెటాకు అండ్ కొన్ని చెట్లు చస్తున్నాయి. అసలు ఏమాత్రం బాగాలేదు ఈ సంవత్సరం. పోయినసారి ఈ టైంకి చాలా అంటే చాలా బాగున్నాయి. ఈసారి ఒక్కసారి ఏరితే అసలు ఏం ఉండవు, ఇక లూడిపోయినట్టే. ఈసారి అట్లయింది పరిస్థితి. అటు మార్కెట్లో చూస్తేనేమో రేట్ లేదు, పాలు లేదు. ఉండడానికి 15,000 ఉన్నా 11,000, 12,000కే కొంటున్నారంట. ఏం చేయాలో ఏంటో మరి. చూడండి ఫ్రెండ్స్, అక్కడక్కడ గుంటలు గుంటలుగా చస్తున్నాయి, చెట్లు చస్తున్నాయి. మరి ఉన్న వరకు బాగానే ఉన్నాయి, కొంతవరకు ఆడాడ ఆడాడ చస్తా ఉన్నాయి. కొద్దిగా ఎరుపెక్కినాయి, గుబ్బ, అసలు అన్ని రకాల వ్యాధులు సంక్రమించాయండి తోటలకి ఈ సంవత్సరం అయితే. పోయిన సంవత్సరం అయితే ఈ టైంకి అసలు మనం చెట్లను చూస్తుంటే ఇవి మిరప చెట్ల, మల్లె చెట్ల అంతగానం పోతుంది. ఈ సంవత్సరం పూత లేదు, ఏం లేదు, గుబ్బ అటాక్ అయింది. మళ్ళీ ఎంత మందులు కొట్టినా అసలు ఏం తగ్గట్లేదు. గుబ్బ చూడండి ఏ విధంగా అటాక్ అయిందో, ఫుల్గా గుబ్బ. ఆ గుబ్బ పడితే ఇక కాయలు ఏడొస్తాయి, పూతకు కూడా గుబ్బ పడి ముచ్చకపోతుంది, కాయ బాగా రాదు. ఉన్న వరకు పర్లేదు, బాగానే అనిపిస్తుంది. కాకపోతే కొద్ది కొద్దిగా ఆడాడ ఆడాడ గుంట్లు చేస్తున్నాయి గుబ్బ. ఉన్న వరకు పర్లేదు, బాగానే ఉంది. మళ్ళీ మందులు ఏమైనా తక్కువ రేట్లా అంటే ఒక్కసారికి 15,000, 16,000 అండి. ఒక ఎకరానికి వచ్చేసి 4,000, 5,000 పడుతున్నాయి. అట్లా మనం 3-4 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తూనే ఉండాలి. వారానికి 30,000 అంటే ఏడ పెడతాం చెప్పండి. మిర్చి రేటు విషయంలో ప్రభుత్వాలు కూడా ఆదుకోవాలని, జోక్యం చేసుకొని దానికి తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకోవాలని నా మనవి. జై జవాన్, జై కిసాన్.